అందరికీ నమస్కారం. Inti Bhojanam కి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండి చాలా ఆరోగ్యవంతమైనటువంటి పొన్నగంటి ఆకుతోటి పప్పు కూర ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను ఇక్కడ పొన్నగంటి ఆకుని ఒక కట్ట తీసుకొని ఆకుల్ని ఈ విధంగా రంధ్రాలు లేకుండా అలాగే పువ్వులు అన్నిటినీ కూడా తీసేసి శుభ్రం చేసుకుంటున్నాను. ఇలా శుభ్రం చేసుకున్న ఆకుని నీళ్ళలో వేసుకుని కడిగి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ లోపల ఒక కుక్కర్లోకి హాఫ్ గ్లాస్ వరకు కూడా పెసరపప్పును తీసుకుంటున్నానండి. మీరు ఈ పెసరపప్పు ప్లేస్లో పెసలను తీసుకోవచ్చు, అలాగే కందిపప్పును కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పుని చక్కగా నీళ్లు పోసుకొని కడిగేసేసి కనీసము పది నిమిషాలు నానపెట్టుకుంటే పెసరపప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోతుందండి. అదే మీరు కందిపప్పు కానీ పెసలు కానీ తీసుకున్నట్లయితే కనీసం ఒక గంట సేపు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళని వంపేసేసుకొని మంచి నీళ్ళు పోసుకుంటున్నాను. హాఫ్ గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ వరకు కూడా నీళ్లు పోసుకున్నాను. అలాగే మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి పొన్నగంటి ఆకుని అదే విధంగా వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు మీడియం సైజు టమోటాలని వేసుకుంటున్నాను. ఈ టమోటాలని ఈ విధంగా మొదట్లో కొంచెం తొడిమిని తీసేసి తర్వాత వేసేసుకోవాలి. మీకు వీలైతే ముక్కలుగా కూడా చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఈ మాత్రం చింతపండుని పీచులు పిక్కలు లేకుండా ఒకసారి కడిగేసేసుకొని తీసుకొని వేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి నానపెట్టేసుకుంటున్నాను. మీరు ఉట్టి పప్పు నానపెట్టుకొని తర్వాత ఉడికించుకునేటప్పుడు వీటిని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చివరిగా కారానికి తగినట్టుగా కొన్ని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఐదు ఆరు విజిల్స్ రానిచ్చుకున్నానండి. మూత ఎయిరంతా పోయిన తర్వాత తీసి చూస్తే మనకి ఈ విధంగా ఉడికినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ప్లెయిన్ ఎండు కారాన్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకొని పప్పు గుత్తితోటి పప్పుని మెదుపుకోవాలి. మీకు మరీ మెత్తగా కావాలనుకుంటే చేసుకోవచ్చు, నేనైతే కొంచెం పలుగ్గానే ఉంచుకొని మెదుపుకుంటున్నాను. ఇక్కడ నేను కుక్కర్లో పప్పుని ఉడికించుకున్నాను కాబట్టి మనకి విజిల్స్ రానించుకున్నాం. అదే మీరు మామూలు గిన్నెలో కనుక ఉడికించుకునేటట్లయితే మనకి మధ్య మధ్యలో గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉండాలి. అలాగే పప్పు ఉడికిందో లేదో కూడా మనకి పప్పుని చేత పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. ఇప్పుడైతే పప్పు మొత్తాన్ని కూడా మెత్తగా మెదుపుకున్నాను. నీళ్ళు అనేవి అసలు యాడ్ చేయలేదు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద మందపాటి గిన్నెను పెట్టుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పుని వేసేసుకున్నానండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. అవి కూడా వేసుకొని వేయించుకుంటున్నాను.
ఇప్పుడు ఒక ఎండుమిర్చిని తుంపులుగా చేసి వేసుకుంటున్నాను. అలాగే దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకున్నానండి. ఈ మొత్తం కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగాయి అని అనుకున్నప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కలిపేసినట్లయితే తాలింపు అనేది పూర్తిగా వేగిపోతుంది. ఆ స్టేజీలో మనము ముందుగా మెదిపి పెట్టుకున్నటువంటి పప్పుని వేసుకోవాలి. పప్పుకి మరికొంత రుచి రావాలి అని అంటే కొంచెం ఇంగువని చివరిలో పోపులు వేసుకున్నట్లయితే సరిపోతుంది. నేనైతే ఇక్కడ వేయలేదు. ఇప్పుడు పప్పును వేసేసుకుంటున్నాను. దీని మొత్తాన్ని కూడా ఒకసారి కలిపి పెట్టేస్తున్నాను. ఆ తర్వాత మనం కుక్కర్లో కొంచెం నీళ్ళు పోసుకొని అదంతా తొలిపేసేసి పోసుకుంటున్నాను. పప్పుని మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా, అంటే మీకు లూజ్గా కావాలో లేదా గట్టిగా కావాలో చూసుకొని నీళ్ళని కలుపుకోండి. ఒకసారి నీళ్ళని కనుక కలిపినట్లయితే ఇది మొత్తం కూడా చక్కగా ఉడికి పట్టి ఈ విధంగా కొత్త కొత్తలాడుతూ ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ని ఆఫ్ చేయాలి. నీళ్లు కలిపిన తర్వాత మనం ఉడికించకుండా కనుక దింపేసినట్లయితే పప్పు అనేది త్వరగా చెడిపోయే అవకాశం ఉంది. చూడండి, పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి దించేసుకున్నాను. అంతేనండి, ఎంతో రుచిగా ఉండేటటువంటి పొన్నగంటి ఆకు పప్పు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చిందా తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి హెల్తీ రెసిపీస్ని ఈజీగా చేసుకోవడం కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.